హాయ్ అండి, ఇలా చెల్లె వాళ్ళ ఇంటికనైతే ఫంక్షన్ ఉంది. చిన్నది త్రీ మంత్స్ ఫంక్షన్ అండి. ఇక కార్లోనైతే వెళ్తున్నాము. వాళ్ళ దుబ్బాక దగ్గర దుంపనపల్లి అండి. ఇక వెనకాలైతే అత్తమ్మ, మామయ్య, ఇద్దరు పాపలు అయితే కూర్చున్నారు. ఇక చిన్న ముందైతే కూర్చున్నాడు. ఇక సార్ అయితే డ్రైవింగ్ చేస్తుండు. వెళ్తున్నామండి. ఇక ఇక ఫైనల్లీ చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినామండి. బ్యాక్ సైడ్ చెల్లె వాళ్ళ ఇంటి గ్రౌండ్లోనైతే బ్యాక్ సైడ్ వంటలు చేస్తుండు తమ్ముడైతే. ఇక ఇక్కడైతే నాన్న, అక్కడ ఇంకా వేరే వాళ్ళు, మా సారు కూర్చున్నారు. ఆల్రెడీ అన్నము, కూర, మటన్, చికెన్ అన్నం అయితే అయినాయి. ఇంకా తమ్ముడు అది ఏదో వండుతుండు. ఇక చెల్లె వాళ్ళకైతే బట్టలు పెడుతుర్రండి, బియ్యం పోసే బట్టలు. ఇక బట్టలు పెట్టినాక కట్టుకొని వచ్చి రెడీ అయినాక ఇక అందులోనైతే కొత్త బట్టలలో బియ్యం పోస్తారు. ఇక బియ్యం పోస్తారు ఆల్రెడీ. ఇక చూడండి, ఇక చిన్నోనికైతే నేనైతే డ్రెస్ వేసి ఇక చిన్నోనైతే ఒళ్ళ ఇట్లా ఊపి అయితే ఇక పడుకోబెట్టిందండి. ఇక వానికి నిషన్ అయింది సాటర్డే. ఇక పెద్ద అమ్మాయి అయితే ఇక చిన్నోన్ని ఎత్తుకుంటానంటుంది. ఇక వాడు ఏడుస్తున్నా అయితే పడుకోబెట్టేసిన. వెనకాల అత్తమ్మ కూర్చుంది, అయితే అమ్ములు కూర్చున్నది. అట్లా ఊపుతూ ఉంటే పడుకున్నాడు పాపం. ఇక బియ్యం అయితే పోసుడు అయినాక ఇక స్టేజ్ అయితే ఎక్కుతారండి ఫొటోస్ దిగడానికి. ఇక బియ్యం పోసుకొని అయితే అత్తమ్మ మామయ్య దేవుళ్ళకి దండం పెట్టుకోవడానికి దేవుని రూమ్లోకి అయితే వెళ్తుర్రండి. ఇక చెల్లె మరిది కూడా లేస్తారు. ఇక మెయిన్ డోర్ దేవుళ్ళకి దండం పెట్టుకుని మెయిన్ డోర్ దాటి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. ఇక చిన్నోన్నైతే నేను ఊపుతా ఉన్నాము. పడతలు అయితే గోడ కూర్చొని ఇక ఫోన్ చూసుకుంటూ ఆడుతుంది. ఇక స్టేజ్ అయితే ఎక్కుతారండి. ఇక ఇక ఫొటోస్ దిగడానికి ఇక స్టేజ్ అయితే ఫైనల్ ఎక్కేసారు. ఇక్కడ నాన్న, అక్కడ అమ్ము, అమ్ములు, అక్కడ చిన్నోడు, చెల్లె, మమ్మీ. ఇక ఫొటోస్ అయితే దిగి దిగుతుర్రండి స్టేజ్ పై నుండి. ఇంకా తొట్టెలు అయితే వేసిర్రు. తొట్టెలు వేసి అయితే ఇక ఊపుతారు చిన్నగా. ఇక చెల్లె అండి అన్నోనికైతే ఓ చెల్లె మరిది ఇక తొట్టెలు వేసి అయితే ఊపుతూ ఉన్నారు. ఇక వీడియోస్ తీస్తుండు అన్నయ్యనైతే కెమెరామెన్. ఇక ఇలా అయితే జరిగింది ఫంక్షను.
ఇక మేము కూడా చిన్నోడిని ఎత్తుకొని అయితే స్టేజ్ ఎక్కిండండి ఫోటో తీయడానికి. ఇక చెల్లె, ఇక చిన్నోడు, నేను, మరదలండి. ఇక మా ఫ్యామిలీ అయితే ఎక్కిందారు, పాపలు, బాబు, మా సార్ అయితే అక్కడ ఉన్నాడు. ఇక మా అమ్ముల పాపనైతే ఏదో ప్యాకెట్ పట్టుకొని తింటూనే ఉంది. ఇక వీళ్ళు బాబు బామ్మర్దులండి. ఇక చెల్లె అయితే అక్కడ ఉంది, బాబు బామ్మర్దులు ఇక ఫోటో దిగిరు. ఇక ఫైనల్లీ మేమండి.